మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉంది. తాజాగా చిత్ర బృందం ఒక మాస్ సాంగ్ షూటింగ్ పై అదిరిపోయే అప్డేట్ ఇచ్చింది. చిరంజీవి, వెంకటేష్లపై చిత్రీకరిస్తున్న ఈ పాటకు భారీ సెట్, 500 మంది డాన్సర్లతో షూట్ జరుగుతోంది. మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి దర్శకత్వంలో ప్రస్తుతం మన శంకర వరప్రసాద్ గారు సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ సినిమాని 2026 సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జనవరి 12వ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో షూటింగ్ పూర్తి చేసే పనిలో చిత్ర బృందం బిజీగా ఉన్నారు. తాజాగా చిత్ర బృందం ఈ సినిమా షూటింగ్కి సంబంధించిన అప్డేట్ వెల్లడించారు. ప్రస్తుతం ఈ సినిమా వెంకటేష్ చిరంజీవిపై ఒక మాస్ సాంగ్ షూటింగ్ జరుగుతోందని చిత్ర బృందం ఒక వీడియోని విడుదల చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇలా వెంకటేష్ చిరంజీవి కాంబినేషన్లో రాబోయే సాంగ్ ఖచ్చితంగా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని తెలుస్తోంది. ఈ పాట కోసం ఏకంగా భారీ సెట్ నిర్మించడమే కాకుండా ఏకంగా 500 మంది డాన్సర్లతో షూట్ చేయబోతున్నట్టు సమాచారం. ఇక ఈ పాట కోసం రంగంలోకి ప్రముఖ కొరియోగ్రాఫర్ విజయ్ పోలకి ఎంట్రీ ఇచ్చినట్టు తెలుస్తోందా. ఎన్నో సూపర్ హిట్ పాటలకు కొరియోగ్రాఫర్గా విజయ్ పనిచేసిన సంగతి తెలిసిందే. ఇలాంటి ఒక స్టార్ కొరియోగ్రాఫర్ నేతృత్వంలో వెంకటేష్ చిరంజీవి మాస్ సాంగ్ ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్న విషయానికి తెలియడంతో ఈ పాటపై మంచి అంచనాలే ఉన్నాయి. త్వరలోనే ఈ సాంగ్ షూటింగ్ పూర్తి కానున్నట్టు తెలుస్తోంది. ఇక ఈ సినిమాలో వెంకటేష్ క్యామియో పాత్రలో కనిపించబోతున్న సంగతి తెలిసిందే. సుమారు 22 నిమిషాల పాటు వెంకటేష్ పాత్ర ఉండబోతుందని స్వయంగా డైరెక్టర్ అనిల్ రావిపూడి వెల్లడించారు. దాదాపు 20 సంవత్సరాల తర్వాత చిరంజీవి ఒక కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ద్వారా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఖచ్చితంగా ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని అనిల్ రావిపూడి ధీమా వ్యక్తం చేశారు. ఇక ఈ సినిమాలో చిరంజీవికి జోడిగా నయనతార హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇదివరకు ఈ సినిమా నుంచి మీసాల పిల్ల అంటూ సాగిపోయే పాటను విడుదల చేశారు. ఈ పాటకు అద్భుతమైన ఆదరణ లభించింది. ఈ సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న నేపథ్యంలో ప్రమోషన్లను మొదలుపెట్టి వరుస అప్డేట్స్ తెలియజేయబోతున్నట్లు తెలుస్తోంది. ఇక త్వరలోనే ఈ సినిమా నుంచి సెకండ్ సింగిల్ కూడా విడుదల కానుంది. అనిల్ రావిపూడి చివరిగా వెంకటేష్తో సంక్రాంతికి వస్తున్నాం సినిమా చేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమా ఏకంగా 300 కోట్ల కలెక్షన్లను రాబట్టి సంచలనాలను సృష్టించింది. ఈ సినిమా అనంతరం చిరంజీవితో చేస్తున్న నేపథ్యంలో సినిమా పట్ల కూడా మంచి అంచనాలే ఉన్నాయి. ఇక ఈ చిత్రానికి సన్షైన్ బ్యానర్పై సాహు గారపాటి, గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్పై సుస్మిత కొణిదెల నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ఈ మాస్ సాంగ్ పై భారీ అంచనాలు నెలకొనగా త్వరలోనే పాట షూటింగ్ పూర్తి కానుంది. 2026 సంక్రాంతికి విడుదల కానున్న సినిమా ప్రమోషన్స్ జోరందుకోనున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.